ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి మండలంలోని పాలుగుంట సత్రంకు వెళ్లి 2 రోజుల ముందు పిచ్చుకుక్క కరిచిన బాధితులను పరామర్శించారు. బాధితుల కుటుంబాలకు ఆర్థిక సహాయం వచ్చేలా చూడాలని అధికారులకు పలు సూచనలు, సలహాలను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, సీనియర్ నాయకులు గొల్లగుంట వెంకటముని, సత్యనారాయణ, తోట రామచంద్రయ్య, కోలాపురి సుధాకర్, నాగరాజు రెడ్డితో పాటు పాలుగుంట సత్రంలోని నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వెంకటగిరి మండలంలోని పాలుగుంట సత్రంలో ఉన్న ప్రాథమిక ఉన్నత పాఠశాలను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. పాఠశాలలో అమలవుతున్న మధ్యాహ్న భోజనం పథకంపై విద్యార్థులను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనంను అందించేలా చూడాలని ఉపాధ్యాయులకు పలు సూచనలు, సలహాలను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అందించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, మాజీ కౌన్సిలర్ జంగారావుతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
రాత్రి పిచ్చి కుక్క మామూలుగా ఒకరిని కరుస్తుంది, అలర్ట్ అవుతారు. ఈ గ్రామంలో వరుసగా 14 మందిని కరవడం అంటూ ఇది ఒక రికార్డుగా మిగిలేటట్టుగా ఉంది. పిచ్చి కుక్క అనేది 14 మందిని ఒకేసారి కరవడం అనేది ఎక్కడా జరగదు. ఇక్కడ వరుసగా పనుకోవడం వల్ల అందరినీ కరుచుకుంటా పోయింది. చాలా బాధాకరం. ఆ పెద్దమ్మను చూస్తే, ఆ తల చూస్తే చాలా భయం వేస్తుంది. అయినా ఆ డాక్టర్ అందరినీ కూడా పంపించి ట్రీట్మెంట్ ఇప్పించి అందరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ కుక్కలకు కూడా మరి అధికారులు ఇన్ఫెక్షన్ లేకుండా స్టెరాయిడ్స్ కూడా ఇప్పించాలని చెప్తా ఉన్నాం. వాటికి కూడా ఇంజక్షన్ల ద్వారా ఇంజక్షన్ వేసి ఇంకా ఎవరిని కరవకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ కుక్కలకు కూడా మరి ఆ పిచ్చి కుక్క ఏమన్నా వీటినైనా కరిచి ఉంటే కూడా వీటికి కూడా బాకీ అవకాశం ఉంది. అందుకని వీటికి కూడా ట్రీట్మెంట్ ఇచ్చి చేస్తాం. ఇంకా జరగకుండా కూడా ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళకి వీళ్ళకి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని సాయం కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
సార్, వెంకటగిరిలో కూడా
మొన్న రాత్రి
కుక్కలు కరిచిన విషయం తెలిసిన వెంటనే వెటనరీ డాక్టర్ గారిని అలాగే మా డాక్టర్ గారు కూడా సూచించి వెంటనే చర్యలు తీసుకోమని చెప్పాము. కుక్కలను అనేది ఒక పద్ధతి ప్రకారం చేయాలి, చర్యలు తీసుకుంటూ ఉన్నాము. పట్టుకునేసి వాటిని స్టెరిలైజ్ చేయాల్సి ఉంటుంది. స్టెరిలైజ్ చేయించడానికి మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు చర్యలు తీసుకుంటున్నాం. అది ఈరోజు రేపులో కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బాధాకరము, ఒకరిని కాకుండా 11 మందిని ఒకేసారి కరవడం అంటే, 14 మందిని కరవడం అంటే అది ఏదో చిన్న చిన్నగా గీతలు కాకుండా పూర్తిగా చర్మం అంతా లాగి వచ్చేటట్లు కండలతో సహా పీకడం అనేది బాధాకరం. చూసేదానికి మనకే ఇబ్బందిగా ఉంది అది. ఇటువంటి మళ్ళా పునరావృతం కాకుండా సూచనలు చేస్తాం. అలాగే స్టాఫ్ అంతా, మండలం స్టాఫ్ అంతా కూడా కలిసి దీన్ని ఎరాడికేట్ చేసేదానికి ప్రయత్నం. Thank you.
చేసి డ్రింకింగ్ వాటర్ ఉందా లేదా అనేది అన్ని స్కూల్స్, హాస్టల్స్ నేను కొన్ని ఊర్లో ఎంపీ
ఉదయం నుంచి చూస్తున్నాం, అది కూడా చూస్తున్నాం. ఉదయం నుంచి మొదలు
వాటర్ ఎంత ఇస్తున్నారు?
వాటర్ కొన్ని చోట్ల అన్నింటికి ప్రొవిజన్ ఉంది సార్, అక్కడక్కడ లేదు. మెయింటెనెన్స్ ఇంకా కొంచెం
మేము కూడా వెరిఫై చేసి వాటర్
ఉన్నాయి కానీ యూటిలైజేషన్ లేదు.
అదే సార్, ఒకసారి వెరిఫై చేసి.
లేదు.
ఉన్నాయి కానీ యూటిలైజేషన్ లేదు. ఇప్పుడు చూసాను,
అదే మనం రేపు వెళ్దాం అనుకుంటున్నాం.
యూటిలైజేషన్ లేదు సార్, చాలా వరకు ఖాళీ.
రేపు ఆ ట్యాంక్ కాడికి వెళ్ళొద్దు.
ఓకే సార్, అదే తెలుసు సార్. మేము కూడా ఇవాళ కరెక్ట్గా అన్ని చూద్దాం.
ఈరోజు వెళ్తాం మేము కూడా.
అన్ని విజిట్ చేస్తున్నాం.
తమరు ఏదో రోజు
దాన్ని కెమికల్ అని కలిపి బ్లీచింగ్
బ్లీచింగ్ కల్పిస్తున్నాం. బ్లీచింగ్ క్లోరినేషన్ ఖచ్చితంగా చేస్తాం. సీజనల్ డిసీజెస్ వస్తాయి కాబట్టి వర్షాలు పడినా కూడా ఖచ్చితంగా క్లోరినేషన్ చేస్తాం.
ఆ ట్యాంక్ చేంజ్ చేసి మార్చారు.
అంటే నేను నుంచి స్కూల్స్, హాస్టల్స్, అదేవిధంగా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీ ట్యాంక్స్ నేను ఒకసారి అన్ని
3 డేస్గా జరుగుతుంది. ఈరోజు నేను
స్కూల్స్, హాస్టల్స్
తర్వాత విలేజ్లో మన ఏదైనా గవర్నమెంట్ ట్యాంక్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ద్వారా ఏమైనా సప్లై అవుతాయో వాటన్నింటిని ఒకసారి ఫోన్ చేసి మేము సప్లై చేస్తాం.
స్కూల్స్, హాస్టల్స్, విలేజ్ సోర్సెస్ అన్నీ చూస్తాం. అవన్నీ ఉన్నాయి.
మనం రేపు ఆ ట్యాంక్
ఓకే, తమరు ట్యాంక్ తమరు ఎప్పుడు చేద్దాం మా ఫ్రీ సార్.
ఫ్రీ
కాదు సార్, ఆ పాప వాళ్ళు మామూలు కోరుకున్న ఎప్పుడైనా. ఈరోజు kurma sir, boiled egg, white rice.
తిన్నారా? తిన్నారా? తెచ్చుకున్నారా? ఏమేమి పెట్టారు?
Biryani, egg, kurma. Vegetable biryani sir, kurma, boiled egg sir, vegetable biryani.
Biryani, egg.
Kurma.
ఏ క్లాసు నువ్వు? ఎయిత్.
తేజ వెనక్కి.